కురిచేడులో యాక్సిడెంట్. కురిచేడు నుండి దర్శి వెళ్లే మార్గంలో రోడ్డు మీద పంచర్ పడిన జనరేటర్ నిలిచి ఉండడంతో కురిచేడు నుండి బోధనంపాడు వెళ్తున్న కాకర్ల నాగరాజు ఆ చీకట్లో ఉన్న జనరేటర్ ను ఢీకొని క్రింద పడ్డంతో తీవ్ర గాయాలయ్యాయి. ఆ జనరేటర్ చుట్టూ కూడా ఎటువంటి బండలు పెట్టకపోవడం, జనరేటర్ అక్కడ ఉంది అన్న ఆనవాలు కూడా లేకపోవడంతో నాగరాజుకు ఈ దెబ్బలు తగిలాయని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. అటుగా వెళ్తున్న జనాలు చూసి వన్ నాట్ ఎయిట్ కు సమాచారం ఇవ్వగా వన్ నాట్ ఎయిట్ వచ్చి నాగరాజును కురిచేడు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈలోపు పోలీస్ వారు వచ్చి యాక్సిడెంట్ ఎలా జరిగిందో అని వివరాలను అడిగి విషయాలను తెలుసుకుంటున్నారు. ఆ జనరేటర్ నాయుడుపాలెం వారిదని గుర్తించారు.
పెట్టెళ్ళారు.
అయితే నైట్ మూడు గంటలు తిరుగుతుంటాయి ఇటువైపు.
ఆయన కాదు, ఎవడైనా గుద్దుతాడు పాపం, తెలియక చీకట్లో.
అదే కారు అయితే స్పాట్ లో లేస్తారు పైకి.
మీరు జరగండి కొద్ది కాలు కాలు కొద్ది పైకి అన్న, పైకి ఎక్కరా, కొద్ది పైకి ఎక్కరా. లాగు.
వాళ్ళు
ఏం లేదు, కండ కండ దెబ్బ తగిలింది.
అట్లా రోడ్డు మీద ఉండే
ఈ జనరేటర్
జనరేటర్కి ఆగి ఉండడానికి టైర్ పోయింది.
నాయుడు పొలం ఈ జనరేటర్ మీదే ఇక్కడ ఇడిసింది. ఆ మనిషి ఒక మనిషి కొట్టుకొని దెబ్బ తగిలి కాలు ఇరిగింది. దానికి ఏంది పరిష్కారం? రోడ్లో
మాత్రం పోయిందా బా? అదేం కాదులే.
వాటర్ ఇచ్చారా?
ఏంది బండి అణిచి అంత జనరేటర్ జరిగిందని రావు, మామూలు గుద్దు గుద్దుండే.
అదే సరిగ్గా సెంటర్
యాక్సిడెంట్ అయింది మన బండి.
చక్కగా ఉంది. అది కొట్టగానే.
కింద పడిపోయింది.